రాజపేట మండల కేంద్రంలో మరి పెయింటర్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ప్లంబింగ్ ఎలక్ట్రీషియన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఇలా మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరులారా, మరి ఈరోజు ఇంత గొప్పగా జరుపుకుంటున్నామంటే దీనికి త్యాగధనులు, ఎంతోమంది త్యాగధనులు, కార్మిక వర్గం అంతా కూడా కార్మిక హక్కులు నిరాకరించబడతా ఉన్నాయి, పని గంటలు అధికమవుతా ఉన్నాయని చెప్పి అమెరికా కేంద్రంగా చికాగో నగరంలో జరిగినటువంటి ఒక పోరాటం, కార్మిక వర్గాల కోసం జరిగినటువంటి పోరాటం ఇవాళ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ప్రపంచ కార్మికులందరినీ కూడా ఏకం చేసినటువంటి సంఘటన ఈరోజు. కాబట్టి దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడో అమెరికాలో చిన్న చికాగో నగరంలో జరిగితే ఇవాళ ప్రపంచం అంతా కూడా ఇవాళ అనేక రకాలుగా ఇవాళ మేడే ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నటువంటి సందర్భం. మరి దీని వెనుక ఎంతోమంది త్యాగధనులు, కార్మిక వర్గం అంతా ప్రాణాలను త్యాగం చేసినటువంటి సందర్భం. ఆ అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు మేడే ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి కాబట్టి మరి ఆనాడు శ్రమదోపిడి జరిగింది. అనేక 130 సంవత్సరాల క్రితమే మరి శ్రమదోపిడికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరిగి మరి ఉద్యమాలు నిర్మాణం చేసినటువంటి సందర్భం. మరి ఆ యొక్క పోరాట ఫలితంగా 8 గంటలు, 12, 13 గంటలు శ్రమదోపిడి, 12 గంటలు, 13 గంటలు మరి కార్పొరేట్ కంపెనీలు ఆనాడు పని చేయించుకుంటూ శ్రమకు తగ్గ వేతనం ఇవ్వకపోవడం మూలంగా పెద్ద ఎత్తున ఒక ఉద్యమం నిర్మాణం జరిగింది. ఆ ఉద్యమం ఫలితమే ఇవాళ 8 గంటల పని ఇవాళ కొనసాగుతూ ఉన్నది. అదేవిధంగా శ్రమకు తగ్గ వేతనం జరుగుతూ ఉన్నది. దాన్ని ఇవాళ కొన్ని 130 సంవత్సరాల క్రితం ఆ రకమైనటువంటి ఉద్యమాలు నిర్మాణం చేసి హక్కులు సాధించబడతాయి, కార్మికులకు అనేక రకాల హక్కులు చట్టాలు నిర్మించుకోబడితే ఇవాళ మళ్ళీ ఇవాళ అనేక రాజ్యం ప్రభుత్వాలు ఇవాళ అనేక కార్పొరేట్ కంపెనీల కొమ్ముగాస్తూ ఇవాళ కార్మిక వర్గాల ప్రయోజనాలను కాలరాసేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రలకు వ్యతిరేకంగా మనమంతా కార్మిక వర్గం అంతా కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ కార్మిక అనేకమైనటువంటి చట్టాలు, కార్మిక చట్టాలు అనేక సాధించుకున్నాం. కార్మిక ఉద్యమాల ఫలితంగా అనేక యూనియన్లు సంఘటితమై ఒక సంఘటిత శక్తిగా పోరాటం చేసి మరి కార్మికుల హక్కుల కోసం అని చెప్పి అనేక చట్టాలు రూపకల్పన చేసుకుంటే ఇవాళ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి అనేక కార్మిక చట్టాలను కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా తయారు చేసి మన వర్గాల యొక్క హక్కులను కాలరాస్తా ఉన్నాయి. ఈ కుట్రలకు వ్యతిరేకంగా మనమంతా కూడా సంఘటితమై పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ దిశగా మరి ఉద్యమ నిర్మాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి కార్మిక సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి పాలకులు ఇట్లే ఉంటాయి, మన కార్మికుల అనైక్యతను ఆసరాగా చేసుకుని అనేక రకాల కుట్రలు చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం కూడా మరి పనిచేసే దగ్గర అక్కడక్కడ మన కార్మిక అనేక ఉద్యమాల ఫలితంగా కొన్ని హక్కులు సాధించుకోబడ్డాయి భవన నిర్మాణ కార్మికుల కోసం అని చెప్పి కొన్ని కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మన బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన అనేక చట్టాలు ఉన్నాయి. కాబట్టి మన భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికుల కోసం మరి అందరూ కూడా మరి కార్డు, ఆ యొక్క లేబర్ కార్డు తీసుకోవాలి. ఆ కార్డు ద్వారా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అదేవిధంగా కార్మికులకు ఎక్కడ అన్యాయం జరిగినా మీరంతా కూడా సంఘటిత శక్తిగా ఉండాలి. ఏ కార్మికుడికి అన్యాయం జరిగినా మనమంతా కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మనం ఐక్యంగానే ఉంటే మరి పాలక పక్షాలు భయపడతాయి, మరి కార్పొరేట్ కంపెనీలు భయపడతాయి. మనం ఎప్పుడైతే అసంఘటితంగా ఉంటామో, ఎప్పుడైతే అనైక్యతగా ఉంటామో, మన అనైక్యతను ఆసరాగా చేసుకుని కంపెనీలు మన శ్రమ దోపిడీని, మరి శ్రమకు దోపిడీకి గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మనమంతా కూడా రాబోయే కాలంలో ఈ మేడే స్ఫూర్తితోనే, మేడే మృతవీరుల, మరి యొక్క మృతవీరు చికాగో నగరంలో అమరులైనటువంటి అమరవీరుల స్ఫూర్తితో మనమంతా కూడా రాబోయే కాలంలో ఇంకా పెను ఉద్యమాలు నిర్మాణం చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి కార్మిక లోకాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు. నమస్కారం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా! May Day, May Day! Thank you.